అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా pm kisan samman nidhi yojana కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఒక తీపి కబుర్నైతే అందించారండి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈ తీపి కబురుతో పాటుగా ఒక అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది రైతులందరికీ. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ప్రధానమంత్రి మోదీ గారు రైతన్నలను ఆదుకోవాలనే సదుద్దేశంతో మనకు దిగ్విజయంగా ప్రారంభించిన ఈ పథకమే pm kisan samman nidhi yojana పథకం అండి. రైతులకు వాళ్ళ స్వాభిమానానికి గుర్తుగా 6,000 రూపాయలను పెట్టుబడి సాయంగా అందించి వాళ్లకు చేయూతనైతే అందిస్తున్నారు ఈ పథకం ద్వారా. మనకు 6,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం అందిస్తోందండి సాయం. దీన్ని 3 విడతల్లో అందించడం జరుగుతోందన్నమాట. ఈ 3 విడతలు మనకు సంవత్సరానికి 3 విడతలు అయితే ఇవ్వడం జరుగుతోంది. మొదటి విడత వచ్చేసి ఏప్రిల్, మే, జూన్, జూలై నెలల్లో ఇవ్వడం జరుగుతుంది. రెండవ విడత ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో ఇవ్వడం జరుగుతుంది. మూడవ విడత డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ ఆల్రెడీ 2 విడతలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక మూడవ విడత కోసం రైతన్నలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. 19వ విడతకు సంబంధించిన ఈ నిధులు మనకి ఎప్పుడు రిలీజ్ అవుతాయా, దీనికి సంబంధించి ఎప్పుడు మనకు డబ్బులు పడతాయా అని చెప్పేసి రైతులైతే ఎదురు చూడడం జరుగుతోంది. వచ్చేసి డబ్బులు ఫిబ్రవరి 24వ తేదీన అయితే పడబోతున్నాయండి. ఈ ఫిబ్రవరి 24వ తేదీన మన ప్రధానమంత్రి మోడీ గారు బీహార్లో పర్యటన అయితే చేయబోతున్నారు. ఈ పర్యటనలో వారు ఈ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన డబ్బులనైతే రిలీజ్ చేస్తారు. సాయంత్రం 4 గంటల లోపుగా ఆయన రిలీజ్ చేయడం జరుగుతుంది. రిలీజ్ చేసిన వెంటనే మీకు డబ్బులు అయితే పడవండి. కొన్ని జిల్లాల వారికి వెంటనే పడిపోతాయి, కొన్ని జిల్లాల వారికి కొంచెం లేట్ అవుతుంది. ఒక వారం రోజుల లోపుగా ఈ pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన డబ్బులు అందరి అకౌంట్లోకి చేరతాయన్నమాట. అయితే మనకు కొత్తగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దేశవ్యాప్తంగా pm kisan సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో ఆ లబ్ధిదారులందరూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందాలి అని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం సూచిస్తోందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో రైతు సేవా కేంద్రాల్లో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. నేను ఆల్రెడీ చెప్పానండి మీకు. అయితే ఇప్పుడు ఇది ఇంతకుముందు స్టార్ట్ అవ్వలేదు.
ఇప్పుడు ఈ pm kisan samman nidhi yojana సంబంధించిన లబ్ధిదారులకు మాత్రమే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేస్తూ ఉండడం జరుగుతోంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి వచ్చేసి మనకు రైతు సేవా కేంద్రాల్లో చేయడం జరుగుతోంది. సొంత భూమి కలిగి pm kisan samman nidhi yojana లబ్ధిదాన్ని పొందుతున్న రైతులందరికీ ఈ డబ్బుల్ని, ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇవ్వడం జరుగుతోందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి పొందాలి అంటే మనకు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలంటే, ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి పొందాలంటే మనకు ఆధార్ కార్డు ఉండాలండి. అలాగే భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ సంబంధించిన, దానికి సంబంధించిన భూమికి సంబంధించిన పట్టా ఉంటుంది కదండి, దాని జిరాక్స్ ఉండాలి. ఇక అంతేకాకుండా ఆధార్కు లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ ఉండాలి. ఈ మూడు ఉన్నట్టయితే మనం రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మనం అప్లై చేసుకుని ఒక యూనిక్ నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. 11 నంబర్ల 11 అక్షరాల నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నంబర్ కలిగి ఉన్నట్టయితే మాత్రమే నెక్స్ట్ విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది రైతన్నలకు. కాబట్టి రైతన్నలు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ప్రస్తుతానికైతే pm kisan samman nidhi yojana లబ్ధిదారులకైతే ఇవ్వడం జరుగుతోంది. ఫ్యూచర్లో అందరి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కౌలు రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి pm kisan samman nidhi yojana లబ్ధిదారులు అయితే ఈ ఐడిని పొందొచ్చు, ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందొచ్చు. ఫ్యూచర్లో మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా, pm kisan samman nidhi yojana డబ్బులు రావాలన్నా, అలాగే పంట నష్టం జరిగినప్పుడు పంట నష్టం డబ్బులు రావాలన్నా, ఏవి రావాలన్నా, ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం రావాలన్నా మీకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే కంపల్సరీ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. కాబట్టి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వెంటనే మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోండి. మనకు వ్యవసాయ సహాయక అధికారులు ఉంటారు కదండి రైతు సేవా కేంద్రాల్లో, వాళ్ళు మనకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసి ఇస్తారు. రెవెన్యూ శాఖతో అనుసంధానం చేయబడి ఉంది ఇది. రెవెన్యూ శాఖతో అనుసంధానం చేయబడి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందిన వాళ్లకు ప్రభుత్వం అందించే అన్ని లబ్ధులు పొందడం అయితే జరుగుతుందన్నమాట. అన్ని లబ్ధులకు వాళ్ళు అర్హతనైతే పొందడం జరుగుతుంది. ఇక ఈ pm kisan samman nidhi yojana కొంతమంది రైతులకైతే రాదండి. అది ఎవరికి రాదు అంటే, ఎవరైతే రైతులు 5 ఎకరాల కన్నా ఎక్కువ పొలం కలిగి ఉంటారో అటువంటి వాళ్లకు ఈ pm kisan samman nidhi yojana డబ్బులు అయితే రావండి. ఇక అంతేకాకుండా గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు ఉంటారు కదండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈ pm kisan samman nidhi yojana డబ్బులు అయితే రావండి. ఇక అంతేకాకుండా రిటైర్డ్ అయ్యి గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించదండి.
ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీ రేషన్ కార్డులో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా పే చేస్తూ ఉన్నట్టయితే ఆ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకు కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ఇక మిగిలిన వాళ్ళందరూ అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సంవత్సరానికి 6,000 రూపాయలు రైతన్నలందరికీ కేంద్ర ప్రభుత్వం సాయంగా అందిస్తోందండి. 17వ విడత, 18వ విడత డబ్బులు పొందని వాళ్ళు ఇప్పుడు 19వ విడతతో పాటుగా ఈ 2 విడతల డబ్బులు పొందే అవకాశం ఉందండి. మీరు ఇంతవరకు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీకు 17వ విడత, 18వ విడత డబ్బులు అయితే పడవు. మీరు వెంటనే ఈకేవైసీ చేయించుకున్నట్టయితే 17వ విడతకు సంబంధించిన 2,000 రూపాయలు, 18వ విడతకు సంబంధించిన 2,000 రూపాయలు, అలాగే 19వ విడతకు సంబంధించిన 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు ఒకేసారి మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రైతన్నలు ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళందరూ వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. ఇక అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ కూడా చాలా ముఖ్యమండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. దీనివల్ల మనకు డబ్బులు డైరెక్ట్గా వేస్తే మనకు డైరెక్ట్గా అకౌంట్లోకి అయితే పడిపోతాయి. ఎన్పిసిఐ లింకింగ్ చేయించుకున్నట్టయితే బ్యాంకుకి వెళ్ళి వెంటనే ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేయించుకోండి. ఇదండి మనకు pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కంపల్సరీ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు తప్పకుండా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే పొందండి. అప్పుడే మీకు నెక్స్ట్ విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది పిఎం కిసాన్కి సంబంధించి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీ బంధువులకు, ఫ్రెండ్స్కి అందరికీ ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొంది అన్నదాత సుఖీభవ మరియు pm kisan samman nidhi yojana డబ్బుల్ని పొందుతారు. Thank you very much.